Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పసిడి ప్రియులకి భారీ శుభవార్త. బంగారు ధరలు మళ్ళీ నాలుగు రోజులుగా చూసుకుంటే రోజు రోజుకి పెరుగుతూ వచ్చాయి కదా ఫ్రెండ్స్. ఈ రోజు అయితే కనుక సడన్గా తగ్గాయి అనమాట. ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. పసిడి కొనే వాళ్ళకి భారీ భారీ గుడ్ న్యూస్ అని మళ్ళీ మరొకసారి చెప్తున్నాను. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే జాతీయ, అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ బంగారం ఒక గ్రామ్ మీద నూట పదహైదు రూపాయలు తగ్గింపు ధర చేసుకుని తొమ్మిది వేల పదహైదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం పది గ్రాముల మీద వెయ్యిన్ని యాభై రూపాయలు తగ్గింపు ధర చేసుకుని తొమ్మిది వేల నూట యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సవరం ఎనిమిది గ్రాముల మీద తొమ్మిది వందల ఇరవై రూపాయలు తగ్గింపు ధర చేసుకుని డెబ్బై రెండు వేల నూట ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రాము గ్రామ్ మీద నూట ఇరవై ఐదు రూపాయలు తగ్గింపు తగ్గింపు ధర చేసుకుని తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాముల మీద పన్నెండు వందల యాభై రూపాయలు తగ్గింపు ధర చేసుకొని తొంభై ఎనిమిది వేల మూడు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాముల మీద వెయ్యి రూపాయలు తగ్గింపు ధర చేసుకొని డెబ్బై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు. అలాగే వెండి ధరలకు కూడా వెళ్దాం ఫ్రెండ్స్. వెండి ఎంత ఉందో చూద్దాము. బంగారం అయితే కనుక ఈరోజు భారీగానే తగ్గి వచ్చింది కదా ఫ్రెండ్స్. పసిడి కొనాలనుకునే వాళ్ళు తొందరగా త్వరపడండి, ఇంకా ఆలస్యం దేనికి. తగ్గింది కానీ వెండి నిన్న ఎలా ఉందో ఈరోజు కూడా అలాగే స్థిరంగానే ఉంది ఫ్రెండ్స్. కేజీ వెండి వచ్చి ఒక లక్ష పదకొండు వేల వద్ద సేల్ అవుతుంది. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే లై లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.